వైఎస్ఆర్సిపి నాయకులకు కబ్జా చేసిందే మా పేరు మీద ఏదైనా ఒక షెట్ కానీ ఒక ఫ్లాట్ కానీ ఒక ఎకరా కానీ మా పేరు ఏదన్నా నిరూపిస్తే దానికి మేము తప్పును అంగీకరించి మేము ఏం కావాలో మా శిక్ష మేము పడతాము కానీ ఆయన అది ఎవరిని ప్లేసు అది గవర్నమెంట్ ప్లేసా ప్రైవేట్ ప్లేసా ఫ్లాట్లా ఓపెన్ సైట్ అని తెలియకుండా ఇది పార్కింగ్ ప్లేస్ అంటున్నాడు గవర్నమెంట్ లెవెట్ ఇరవై ఐదు ఏళ్ళకి చేసిన లేవట్ ఉంది ఆ లేవట్ మీ సంవత్సరంలో చూపిస్తున్నా ఇది లేఅవుటా ఇది గవర్నమెంట్ లేఅవుటా దీని వేసినదే దీన్ని చూసానని చెప్పాలి కదా అక్కడ వచ్చిన అధికారులనే చెప్పాలి కదా లేదా అధికారులు తెలియదా ఇంతకుముందు ఉన్న కమిషనరే ఈ ఫ్లాట్లు వేపని చెప్పినాడు ఇక్కడున్న సర్వే సర్వే చేసి చెప్పినాడు ఇప్పుడు వాళ్ళ చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు ఏమి ఇద్దరు మాట్లాడలేక ఆయనకి ఏదో చెప్తే వచ్చి ఆయన వచ్చి అది వాళ్ళు చెప్పి ఎవరో చెప్పిన మాట ఆయన విమర్శ ఎమ్మెల్యే గారు చూసుకొని ఇట్లా అన్నీ మాట్లాడాలా తెలుసుకోవాలా ఇది ఓపెన్ సైటా లేదా ఇది ఫ్లాట్లా లేదు ఎరుసో కబ్జా చేసినాడు ఎరుసో కబ్జా చేసినట్టే ఒక్క చెట్టు చూపం లేదా ఒక రూపాయి ఎవరితోనైనా అమరావతి నగరంలో లంచం తీసుకునే చూపించాము ఏ విషయానికన్నా కానీ మేము ఈ రోజు వరకు అట్లా చిల్లర పనులు చేయము చేసిన పోము మాకు అవసరం లేదు కూడా ఇది ఏదైనా ఉంటే కాంట్రాక్టర్గా పనిచేసి కాంట్రాక్టర్గా జీవితం సాగిస్తున్నాం మాకు ఇట్లా అవసరం లేదు కాంట్రాక్ట్గా ఉంటూ కబ్జా చేసే అవసరం మాకు లేదు అట్లా ఏమన్నా చేసింటే ప్రూఫ్తో సహా చెప్పు కంప్లైంట్ మేము దానికి సెలెండర్ అవుతాం అంతేకాని ఏం తెలియకుండా వచ్చి రెండున్నర రకాల కబ్జా చేసినారు ఇది ఫుట్బాల్ గ్రౌండ్ ఇది హాకీ గ్రౌండ్ అంటే నిజాన్ని నిజంగా మాట్లాడు అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడు స్వచ్ఛందంగా మాట్లాడాడు అది ప్రూఫ్తో మాట్లాడాలి ఇది ఓపెన్ ప్లేసా గ్రౌండ్ ఇది అని ఇది జనానికి ఇచ్చేదానికే మేము పెద్దల సంవత్సరంలో అందరు పెద్దలంతా కూర్చొని ఇట్ల గ్రౌండ్ అన్న గడపబాటుకు వచ్చినప్పుడు చెప్తే కమిషనర్ చెప్పినాడు కమిషనర్ క్లీన్ చేయిపోయిన చెప్తే ఇంతవరకు నాకు క్లీన్ చేయించిన బిల్డ్ చేయాలి అన్ని ఉన్న గ్రౌండ్లన్నీ నేనే క్లీన్ చేయించింది ఆయన క్లీన్ చేయిస్తాను నేను క్లీన్ చేయిస్తాను క్లీన్ చేయించినా అన్ని నాలుగు గ్రౌండ్లు ఉన్నాయి నాలుగు గ్రౌండ్లు మేమే క్లీన్ చేయించినాం ఏదో క్లీన్ నా నారొక్క సొంతంగా గేర్ల పెద్దలందరూ కూర్చోబెట్టుకుని వాళ్ళతో ఏం జరిగింది ఇక ఇట్లుంది లేని వాళ్ళకి ఇద్దాం మనము ఉన్నోళ్ళు అడిగితే పొందం నిష్క పెట్టద్దండి అప్లికేషన్లో ఎమ్మెల్యేకి ఇద్దాం ఎమ్మెల్యే ఆర్డీఓని ఎంఆర్ఓని మిల్లపించి మాట్లాడి మనకి ఇస్తాడని ఆ విషయం కూడా చెప్పినాను చెప్పిన తర్వాత ఎన్సోం కబ్జా చేసాడు నేను ఎందుకు కబ్జా చేస్తారు నాకేం ఉండేదానికి ఇల్లు లేదా కబ్జా చేసేదానికి ఇప్పుడు ఏదైనా మాట అంటే వాస్తవం ఉండాలి కాస్త మాకేళ్ళు పెద్దలు ఉన్నారు మా పెద్దలు కనుక చెప్తారు ఏమనేది ఏ విషయం ఉండేది